జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
శ్రీమద్ రామాయణము అరణ్యకాండ 72వ భాగము. తరువాత రామలక్ష్మణులు పశ్చిమ దిక్కుగా ప్రయాణము చేసి పంపా సరోవరమును చేరుకున్నారు. వారు సుగ్రీవుడిని వెతుక్కుంటూ వెళుతున్నారు. వారు పంపా సరోవరము పశ్చిమ దిక్కుకు చేరుకున్నారు. వాళ్లకు అక్కడ శబరి నివసించే ఆశ్రమము కనబడింది. వారు ఆ ఆశ్రమము దగ్గర ఉన్న శబరిని చూశారు. రామలక్ష్మణులను చూసిన శబరి సంభ్రమంతో లేచి వారికి ఎదురువచ్చింది. రామలక్ష్మణుల పాదములకు నమస్కరించింది. వారికి అర్ఘ్యము పాద్యము ఇచ్చి సత్కరించింది. అడవిలో తాను సేకరించిన పళ్లను వారికి సమర్పించింది. రాముడు శబరిని పరామర్శించాడు. ఓ మాతా, నీ తపస్సు నిర్విఘ్నంగా కొనసాగుతూ ఉందా? నీ తపస్సు సిద్ధించిందా అని అడిగాడు. రామా, ఈరోజు నీ దర్శన భాగ్యంతో నా తపస్సు సిద్ధించింది. నీ రాక కోసమే నేను వేచి ఉన్నాను. నీ రాకతో నేను చేసిన తపస్సు, నేను చేసిన గురుసేవ సార్థకమయ్యాయి. నీ దయాదృష్టి తగిలి నేను ఉత్తమలోకములకు వెళ్ళగలను. నేను సేవ చేసిన మునులందరూ ఉత్తమలోకములు పొందారు. నేను మాత్రము నీ దర్శనము కొరకు ఎదురు చూస్తున్నాను. ఎందుకంటే నీ గురించి వారే నాకు చెప్పారు. ఇక్ష్వాకు వంశంలో పుట్టిన రాముడు లక్ష్మణ సమేతుడై నీ ఆశ్రమమునకు రాగలడు. నీవు రామునికి అతిథి సత్కారములు చేసి తరించు అని చెప్పారు.
అప్పటి నుండి మీ రాక కోసం ఎదురు చూస్తున్నాను రామా. నీవు ఎప్పుడు వస్తావో ఏమో అని ఈ పంపాతీరంలో దొరికే తినే పదార్థములను సేకరించి ఉంచాను. వాటిని నీవు స్వీకరించు అని అన్నది శబరి. శబరి మాటలకు రాముడు ఎంతో సంతోషించాడు. శబరితో ఇలా అన్నాడు, ఓ శబరి, ధనువు అనే వాని నుండి నీ గురించి ఈ ప్రాంతము గురించి విన్నాను. ఇప్పుడు ప్రత్యక్షంగా చూడాలి అని అనుకుంటున్నాను అని అన్నాడు. అప్పుడు శబరి తన వెంట రామలక్ష్మణులను తీసుకుని వెళ్ళి ఆ వనమునంతా చూపించింది. రామా, ఈ వనము మతంగ వనము అని ప్రసిద్ధి చెందింది. మతంగ మహాముని శిష్యులైన నా గురువులు ఇక్కడ ఎన్నో యజ్ఞాలు చేశారు. ఆ ఋషులు ఇక్కడే దేవతలకు పుష్పములు సమర్పించారు. వారు స్మరించగానే సప్త సముద్రములు ఇక్కడికి వచ్చాయి. ఆ సముద్రములలో వారు స్నానము చేసి ఆరవేసిన నారచీరలు ఇంకా వేలాడుతున్నాయి చూడు. వారి ప్రభావం చేత ఇక్కడ పూచిన పూలు వాడిపోవు, ఫలములు చెడిపోవు. రామా, నీకు ఈ వనములోని విశేషముల అన్నీ చూపించాను. ఇంకా నాకు అనుమతి ఇస్తే ఈ దేహమును విడిచిపెడతాను, ఉత్తమ లోకములు పొందిన నా గురువులను చేరుకుంటాను అని పలికింది శబరి. ఆ శబరి మాటలు విన్న రామలక్ష్మణులు ఎంతో సంతోషించారు. శబరికి అనుజ్ఞ ఇచ్చారు. అప్పుడు శబరి తన శరీరమును అగ్నిలో ఆహుతి చేసి ఉత్తమలోకములకు వెళ్ళిపోయింది. శబరి తన తపోబలము చేత తాను సేవించిన గురువులు పొందిన ఉత్తమ లోకములను పొందింది. శ్రీమద్ రామాయణము అరణ్యకాండ 72వ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.
అందరికీ ఒక చిన్న విన్నపమండి. మన Respect Education ఛానల్లో వచ్చే రామాయణాన్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. నూటికి ఒక 20 మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మిగిలిన 80 మంది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. కనుక మన Respect Education ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నేను మీ మంత్రి సృజన్ ప్రసాద్.